హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? SitaMurthy ఛానల్ని చూస్తున్నారా? ఈరోజు Vizagలో బీచ్ రోడ్డు దగ్గర అండి షూటింగ్ జరిగింది. ఆ షూటింగ్లో మార్నింగ్ అంతా వర్షము, అలాగే షూటింగ్ అది బాగా జరిగింది, బాగా ఎంజాయ్ చేసాము. ఈరోజు అయితే మా మ్యారేజ్ డే కడాను, అందుకు మరి షూటింగ్ అన్న మూలాన్ని వెళ్ళవలసి వచ్చింది బయటికి. బాగా షూటింగ్ బాగా జరిగిందండి. ఆ షూటింగ్కి వెళ్ళిన చోట అందరం మేము అందరం హాయిగా అలా కూర్చుని, కాళీమాత టెంపుల్ ఉంది కదా మన బీచ్ రోడ్ని, ఆ కాళీమాత టెంపుల్ దగ్గర కూర్చున్నాము హాయిగా పెళ్లివారిలాగా అమ్మవారి తల్లిని దర్శనం చేసుకున్నాము. వర్షం వచ్చేస్తుంది, భారీ ఎత్తున వర్షం, అందుకని ఆ వర్షం వల్ల అక్కడ అందరం కూర్చుండిపోయాం, అలాగా జుట్లు తడిసిపోయాయి. ఈ లోపల కాళీమాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారి తల్లిని దర్శనం చేసుకుని హాయిగా వచ్చాము. మ్యారేజ్ డే అది కలిసి వచ్చింది అనుకున్నాను, దేవుడి దర్శనం చేసుకోవడం కుదిరింది. షూటింగ్ కదా ఎలాగా అనుకున్నాం, కానీ అమ్మవారు నన్ను అనుగ్రహించింది తల్లి జగన్మాత. చక్కగా కాళీమాత టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని హాయిగా అగో వర్షం అలా వస్తుందండి. బీచ్ రోడ్ని కూర్చుని శుభ్రంగా టీ కాఫీలు తాగుతున్నాము. అక్కడ కూర్చున్న చోటే రామాయణం, పైగా సుందరకాండ పారాయణ, చక్కగా అంతా మొత్తం సీతారాములు కళ్యాణం గురించే అన్ని పాటలు వచ్చాయి. నాకైతే చాలా చాలా ఆనందం అనిపించిందండి. ఇదిగో బీచ్ రోడ్ని ఇలా తిరుగుతున్నాము. షూటింగ్ చాలా బాగా జరిగింది, మామూలుగా కాదు అసలు, అంత ఫుల్ ఎంజాయ్ చేసాం అన్నమాట ఈరోజు అంతాను. అక్కడ పూర్తిగా వీడియోలు తీయడం కుదరలేదు షూటింగ్ వల్ల, అక్కడక్కడ తీసాను. ఆ తీసిన ఇదంతా బీచ్, Vizag బీచ్ చాలా బాగుందండి. రేపు పౌర్ణమేమో, ఈరోజు బాగా అసలు సముద్రం బాగా ఎగిసి ఎగిసి పడుతుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది.